జై భీమ్, జై యానాది, జై భీమ్. నా పేరు పోట్లు రాలేష, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈ ఊరి పేరు వచ్చి సోమల రేగడ, మండలం వచ్చేసి దుత్తలూరు మండలం, జిల్లా నెల్లూరు జిల్లా. ఈ గ్రామానికి మేము రావడం జరిగింది. పలు గ్రామాలు కూడా పలు జిల్లాలు కూడా మేము పర్యటించడం జరుగుతుంది. అయితే ఇక్కడికి మేము వచ్చిన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చి పలు సమస్యల మీద మేము పర్యటించడం జరుగుతుంది. ఐటీడీఏకి మేము ఈ వలల గురించి, నిరు గిరిజనులు నిరుపేద యానాదులు పడుతున్న కష్టాల గురించి, వాళ్ళు పడుతున్న స్థితిగతుల గురించి మేము ప్రతి గ్రామాన్ని కూడా పోయి పర్యటించడం జరుగుతుంది. అయితే ఇక్కడ స్థితిగతులు ఎలా ఉన్నాయంటే, పూట పూట తెచ్చుకొని తినే వాళ్ళ స్థితులు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. వలలు కూడా లేక వాళ్ళు చేసుకునే జీవన ఉపాధికి ఎలాంటి వలలు కూడా చినిగిపోయిన వలలతోటి చేపలు పట్టుకోవడం జీవనోపాధికి చాలా దిగజారిపోయిన స్థితులు గతులుగా ఉన్నాయి. వీటి మీద మేము ఐటీడీఏకి ఈ సమస్యలు మేము తీసుకెళ్తున్నా కానీ అక్కడ మాకు ఐటీడీఏ ఎలాంటి స్పందన లేకుండా జరుగుతుంది. అందుకని మేము ఐటీడీఏని మేము నిలదీయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళకి తక్షణమే సహాయం అందించాలని ఐటీడీఏని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం వచ్చిండే గ్రామం వచ్చేసి సోమల రేగడ, దుత్తలూరు మండలం, నెల్లూరు జిల్లా. పెద్ద ఆయనతో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము. ఆయన ఇక్కడ ఉన్న స్థితిగతుల గురించి ఆయన అడిగే మనం తెలుసుకుందాము.
చేవూరు నరసయ్య.
నీ పేరు?
నా పేరు నా పేరు చేవూరు నరసయ్య.
ఇక్కడ ఉన్న స్థితిగతుల మీద
మాకు యానాదులమే, మాకు ఏ ఆధారం లేదు, వలలు తీసుకోవటానికి కూడా ఏమీ లేదు. మేము మీరు ఏదైనా సాయం చేస్తే మేము బతకాలనుకొని మిమ్మల్ని కోరుకుంటున్నాము. మీరు న్యాయం చేస్తారని మేము మిమ్మల్ని నమ్ముకుంటున్నాము. అంతవరకే మీకు మాకు సెలవులు మనకి.
చూశారు కదా చేవూరి నరసయ్య దేని స్థితి, వాళ్ళు పడుతున్న స్థితిగతులు మనకి వెల్లడించడం జరిగింది. అయితే ఖచ్చితంగా దీన్ని మనం అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఐటీడీఏకి ఖచ్చితంగా వీళ్ళకి సాయం చేసేటట్టు, సహాయం అందించేటట్టు కోరుతున్నాము. ఖచ్చితంగా మా గిరిజనులో కూడా చైతన్యం రావాలని, వాళ్ళ అభివృద్ధి చెందాలని ప్రతి గ్రామానికి కూడా మేము వెళ్ళి వాళ్ళ చైతన్యాన్ని అభివృద్ధిని చేకూర్చడానికి చాలా కృషి చేస్తూ పలు గ్రామాలు పలు మండలాలు మేము తిరగడం జరుగుతుంది. జై భీమ్, జై యానాది.